Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పన్నెండు గంటల నుండి జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి క్యాబినెట్ మీటింగ్ ద్వారా తొలి ఆమోదం కూడా తెలిపి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. క్రిందటి ప్రభుత్వం అయితే రైతు భరోసా అనే పథకం పేరుతో పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అర్హతలు ఉన్న అర్హులు ఎవరైతే ఉన్నారో రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం ఈ పథకాన్ని కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అని అయితే ఆన్లైన్లో కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు ఏ విధంగా జమ చేస్తారంటే, ఎవరైతే రైతులు నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో పట్టాదారు పాస్బుక్ కలిగి వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా అందజేయాలని అయితే ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహిస్తున్నారు. చాలా జిల్లాలకైతే ఇంటింటి సర్వే పూర్తయిపోయింది. ఇవైన తర్వాత మరో రెండు రోజుల్లో కూడా నేరుగా అయితే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలిపింది. మొదటి విడతగా పదివేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇది అప్డేట్.